చెల్లుబాటు కాదన్నారు. అడిగితే ఈ పాపకు చెప్పిన సదరం ఓపెన్ చేయండమ్మా చేసుకోండి అని. నాకు ఈడ ఓపెన్ చేసుకునేకి నేను పని పోతాను అట్లా కుదరదమ్మా, ఎవరెవరు వాళ్ళే చేసుకోవాలన్నా, నువ్వు
నా అమౌంట్ తెలుదు సార్.
నీ మునుగు తెలుదు, నువ్వు తెలివైన దానివే కదా.
ఉండాలని చెప్పిన చెప్పినా సార్.
మా సచివాలయానికి పోతే వాళ్ళే అప్లై చేస్తారు కదా.
ఓపెన్ అయిన టైం కూడా చెప్పినా సార్.
అడిగినాం సార్ సార్
ఓపెన్ కాదు, ఓపెన్ అనేది నిరంతరం ఉంటుంది.
నేను చెప్పినాను అవన్నీ, పాపకు కూడా అడుగు, అన్నీ చెప్పినాను.
ఊరికని నాకు ఇది మా నువ్వు నువ్వు వదిలిపెట్టేసా. మూడేళ్ల నుంచి ఏం చేస్తున్నావు? పక్కన సచివాలయం ఉంది కదా,
చాలా చాలా సార్లు సార్ మా అడిగినాం సార్ సచివాలయంలో
ఎవరిని అడిగినావు? ఏమని అడిగినావు? ఎవరున్నారు? ఇట్రండి సచివాలయం స్టాఫ్ అంతా ఇట్రండి ముందుకు. వీళ్ళలో ఎవరిని అడిగినావు నాకు చెప్పు, చూపి నీకు నీకు పెరేడ్ పెడతా.
ఈ అన్నయ్యలు అడిగినాం సార్.
ఒక నిమిషం నిలబెట్టు. వీళ్ళలో ఎవరిని అడిగినావు?
వీళ్ళే ఇన్నయ్యలని అడిగినాం సార్.
ఎవరిని దీనిలో ఎవరిని అడిగినావు చెప్పు.
అడిగితే అది చెల్లదు అంటున్నారు.
ఇది చెల్లదనే విషయం అందరికీ చెప్తున్నాం. వీళ్ళలో ఎవరిని అడిగినావు సదరాన్ని పెట్టుకుంటే నేను వాళ్ళు ఎవరు స్పందించలేదు చెప్పు.
ఎవ ఎవరో సార్ చెల్లదు ఏరే దేపంటే నా మోడీ చేత
వీళ్ళు వచ్చినప్పటి నుంచి ఇన్నే ఉద్యోగం, మూడేళ్ల నుంచి ఉన్నారు ఉద్యోగం. వీళ్ళలో ఎవరిని అడిగినారు? ఇది చెల్లదు.
అదే అన్నయ్య తాళపింటి అడిగినాం సార్.
ఎన్నాయ తలపై అంటే ఎవరిని అడిగినావు?
ఇది వీళ్ళే సార్.
ఎవరిని అడిగినారు ఈ అన్న ఇసిరెడ్డి అన్నయ్య?
చెప్పినాం, చెల్లదని చెప్పినాం, చేపించుకోండి అని చెప్పినాం.
ఇది చెల్లదులే,
మరి
ఆ మాట చెప్పినాం సార్.
అన్ని ఊరికే కథలు
నువ్వు ఆన్లైన్ చేసుకోవచ్చు కదా,
నేను
చెప్పుకుంటా ఇది చేస్తా పోతా అంటావు. ఇప్పుడు నేను సింపుల్, ఎవరమ్మా ఇది చూసేది?
ఆన్లైన్ చేసుకోవచ్చు కదమ్మా.
వెల్ఫేరా డిఏనా? రాలేదా? ఏమి పూజ పెట్టినాడా? కొత్త సచివాలయం పూజ చేస్తున్నాడా అంటున్నా. ఏం అవసరం లేదు, రమ్మని చెప్పు. ఇదిగో ఈ మీద సదరానికి అప్లై చేయండి. సదరన్ అనేది ఒకటి అప్లై చేస్తాము, అర్థమవుతుందా? హాస్పిటల్ ఇది చెల్లదు, రెండు వేల రెండులో తీసుకున్నావు, ఇరవై ఏళ్ళ కిందట. ఇప్పుడు కంప్యూటర్తో వచ్చింది. వాళ్ళు హాస్పిటల్కి పంపిస్తారు నెలకు నెలన్నరకు. ఆడ ఒక సర్టిఫికేట్ ఇస్తారు, పుట్టు మూగే కదా కాబట్టి నలభై పర్సెంట్ పైగా వేస్తారు. వేసిన తర్వాత నువ్వు తీసుకొని వచ్చి సచివాలయంలో ఇస్తే, లేదు ఇక్కడే సర్టిఫికేట్ కూడా జనరేట్ అవుతుంది, అప్పుడు పెన్షన్ పెడతారు. అలా లేకుండా ఇది ఉత్తది తీసుకొని దీనికే కావాలంటే కాదు. అర్థమైందా? ఏం పేరు నీ పేరు?
ఆమెనే సార్.
ఆమెని. జగత్ బాబు సైలెంట్ అయిపోయినాడు నీ వల్ల. ఏం కా బాగున్నారా? బాగున్నారమ్మా? బాగున్నారక్క? బాగున్నారమ్మా? ఏనుందా సమస్య? ఈ సందుకు పోయిరాలా? ఈ సందు పోయొచ్చాంపా, మళ్ళీ అయిపోయింది కదా. ఏ ఊరమ్మా?
బసంపల్లి అన్నా.
బస్సంపల్లి నుంచి వచ్చినావా? ఎంత పడుతుంది కేజీ?
కేజీ డెబ్బై ఎనభై,
ఈడికి ఎంత అమ్ముతున్నావు?
పావు ఇరవై అమ్ముకుంటా.
పావు ఇరవై అమ్ముతున్నావా? అంత దూరం నుంచి వచ్చి ఏ గిట్టుబాటు అవుతుందమ్మా?
ఎట్లా మామూలు వస్తాను.
ఇదంతా కలిసి ఎంత?
ఎంత కలిసి నాలుగు వందలు వచ్చిందండి.
నాలుగు వందలు అవుతుందా? ఎవరికి ఇచ్చిపోతావు? ఈడు ఆడు మా సచివాలయంలో ఇస్తావా? లేదంటే పోయి ఆంజనేయ స్వామికి ఇచ్చిరా పో. ఇదిగో వెయ్యి తీసుకో, ఆంజనేయ స్వామికి ఇచ్చిరా. మొత్తం ఇస్తావా? ఇంకా కావాలా?
అన్నీ ఏముంది నిన్న స్వామి.
తీసుకో. పోయి సచివాలయంలో ఆంజనేయ స్వామికి ఇచ్చిపో. సచివాలయం కాదు, ఆంజనేయ స్వామి గుడికి పో. ఎత్తవాడి పో. నువ్వు బసంపల్లి నుంచి వచ్చి ఏం కా బాగున్నారా? ఏమన్నాయా సమస్య? మగ్గం లెక్క పడిందా? ఏమన్నా లెక్క అడిగినారా వేయడానికి? ఏం లేదు కదమ్మా.
ఏమ్మా బాగున్నారన్నా? ఏమైనా ఉన్నాయన్నా? ఏం హీరో ఏం చేస్తున్నావు? ఏదన్నా జాబ్ చేస్తున్నావా? ఎక్కడా? Good good. ఏ కంపెనీ? క్యాబ్ జిమ్ని. క్యాబ్ జిమ్ని ఇంకా పిలుచుకోలేదా? Okay okay okay. ఈడే ఉంటా అంటే ఇంక ఇవే అయిపోతా అంటే ఇంక అయిపోయింది కోవిడ్ టైంలో. ఆల్ the best మా. బాగున్నారక్క? ఏమా బాగున్నారా?
మా సొంత కోడి
బాగున్నామ్మా.
అనుకుంటున్నా.
ఏం నాన్న నువ్వేం చదువుతున్నావు? ఎక్కడా? పీసీఎంఆర్. ఫుల్ రెడీ అయినా? బర్త్డేనా?
మీరు వస్తున్నారని.
పీసీఎంఆర్ ఆడికి
నేను వస్తున్నాను చెప్పి రెడీ అయినా. నువ్వు నాన్న ఎక్కడా?
ఎయిత్ క్లాస్ పీసీఎం.
ఎంత ఫీజు కడతానా మీ నాయన?
అలా కట్టాలేనా బాగా స్ట్రాంగ్ వెళ్ళాలి.
స్ట్రాంగ్ అయినాడా? పోసినమ్మా ఉన్నాలే. బాగున్నావు పెద్దమ్మా? ఏ ఇంతమంది పిల్లలు ఉన్నారు?
మన వాళ్ళు ఒక మన వాళ్ళు
మన వల్ల ఎంతమంది ఉన్నారు?
ఇద్దరు ముగ్గురు నలుగురు ఉన్నారు.
నలుగురు కొడుకులు.
ఇద్దరు కరోనా.
సో ఇంక అందరి పిల్లలు మీ దగ్గరే ఉన్నారా?
గంగమ్మ స్వామి గుడి ఉంది పూజారి. ఇది పెద్ద
బాగున్నామ్మా?
ఈ సందులో ఒక కరెంట్ పోల్ వాళ్ళు వాళ్ళకి ఒక్కటి ప్రాబ్లం
ఏడ ఇచ్చుకుంటారు
పోల్ వస్తే వీళ్ళు అడ్జస్ట్ చేసుకుంటాం, నాలుగు ఇండ్లు ఉంటాయి.
కరెంట్? యాడ చేసుకుంటారు? చేసుకోరు. పోల్ తెచ్చిన తర్వాతనే గలాడపడతారు.
లేదేనా అట్లా అడ్జస్ట్
కరెంట్ పోల్ ఉన్నాయా?
ఒకటి ఒకటి వేసినా అది సర్దుకుంటాం చాలు, ఇది వేసినా సర్దుకుంటాం.
ఒకటి వేసినా అడ్జస్ట్ చేస్తాం.
లేదు సార్, ఇంతకుముందు కూడా చెప్పాను సార్, అక్కడ పోల్ వేసుకుని ఎక్స్ట్రా డబ్బు కడితే ఇది వేస్తామని చెప్పాను సార్.
ఎయిట్ మీటర్స్
వాళ్ళు ఎవరు కట్టలేదు సార్.
అది యాభై రూపాయలు కడితే వీళ్ళు ఒక ఎస్టిమేట్.